హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నిన్ననైతే కటింగ్ వీడియో పెట్టాను కదండి, స్ట్రైట్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది. ఈరోజు అయితే నేను అది స్టిచ్చింగ్ అయితే పెడుతున్నానండి. ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తేనే మీకైతే ఈజీగా అర్థమవుతుందని నేనైతే చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా cutting video and stitching video రెండు చూడండి, మీకు బ్లౌజ్ కుట్టడం అయితే చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు చూడండి, మనమైతే నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది ఫస్ట్ అయితే జాయింట్ చేస్తున్నాను. మనము కుట్టు అనేది చెప్తూ ఉంటాను కదా, 4 మెంబర్ మీద పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది కుట్టడానికి. జాయింట్ అనేది తొందరగా చేసుకోనికైతే మనకి ఈజీ అవుతుందండి. దానికోసం అయితే చెప్తూ ఉంటాను 4 మెంబర్ మీద పెట్టుకోండి అని. అయితే ఇక్కడ చూడండి, మొత్తం జాయింట్ చేసుకోవాలి ఇలా. మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కన్నా క్రాస్ కటింగ్ కన్నా స్ట్రైట్ కట్ అనేది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా అంటే మిషన్ పర్ఫెక్ట్గా రాకపోయినా కూడా ఇలాంటి బ్లౌజ్లు అనేది మీకైతే కుడుతూ ఉంటే ఈజీ అనిపిస్తూ ఉంటుంది, ఇంట్రెస్ట్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు అసలు వదులుకోవద్దు మనము, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వాళ్ళైతే కోరుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఇది మనకి షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా రావాలని అనుకోరు కాబట్టి మామూలుగా మనము సింపుల్గా కుట్టినా కూడా వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఈ షేప్ అనేది కరెక్ట్గా రావాలని అలా ఏమి ఉండదు కాబట్టి ఇలాంటివి వచ్చినప్పుడు వదులుకోవద్దని చెప్తూ ఉంటాను నేనైతే. చూడండి, అంటే అన్నీ కుట్టాలి కానీ ఇవి ఈజీ అవుతుంది దానికన్నా. ఇంకా స్ట్రైట్ కట్ అంటే క్రాస్ కటింగ్ కన్నా స్ట్రైట్ కటింగ్ ఇంకా ఈజీగా ఉంటుంది మనకి. ఇక్కడ చూడండి, మొత్తం చుట్టూ ఉన్న క్లాత్ అంతా రెండింటికి ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ మొత్తము నీట్గా కట్ చేసుకుంటేనే మనకి కుట్టనీకైతే ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. లేకపోతే ఇక్కడ మనకు క్లాత్ అంతా ఎగుడు దిగుడుగా ఉండి అంతా కుట్టేటప్పుడు ఇంట్రెస్ట్ అయితే అనిపించదు. నేనైతే చెప్పేది అది. అయితే ఇక్కడ కంప్లీట్గా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదండి. ఇక బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వీళ్ళ నెక్ కూడా వచ్చేసి చాలా చిన్నగా ఉందండి, సింపుల్గా కుట్టేసుకోవచ్చు మనమైతే. వీళ్ళు ఏంటంటే వీప్ కప్ అనేది చాలా పెద్దగా పెట్టేసుకుంటారు, మరి నెక్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. నాకు తెలిసి ఒక 4 ఇంచెస్ అయితే ఉందండి నెక్ అనేది, 4-5 అంతకన్నా ఎక్కువ లేదు. నెక్ అనేది అంత చిన్నగా ఉంటుంది వీళ్ళది. కానీ వీళ్ళు బ్లౌజులు అయితే పర్ఫెక్ట్గా కుదురుతాయండి నేనైతే కుడితే, ఎందుకంటే నాకు బాగా ప్రాక్టీస్ ఉంటుంది. కొంచెం ఏజ్ వాళ్ళు అయితే నేను తీసుకుంటాను. కొంతమంది ఏంటంటే తీసుకోరు అది ఇది అంటారు, కానీ నేనైతే ఏముండదండి, ఎవరి వచ్చినా సరే స్ట్రైట్ కట్ అయినా క్రాస్ కట్ అయినా కంపల్సరీ తీసుకుంటాను. తీసుకొని కుట్టిస్తూ ఉంటాను. ఏజ్ వాళ్ళు కూడా చాలామంది వస్తారండి నా కాడికి, ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసామంటే ఫిట్టింగ్ అనేది వచ్చేస్తే అవి ఎవరైనా సరే అండి వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా వస్తారు. దానికోసం అయితే మీకు చెప్తూ ఉన్నాను, ఎలాంటి బ్లౌజులు వచ్చినా మనం ఓపికతో కుడితే ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది వస్తుందండి. ఇప్పుడు నెక్ అనేది ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత చూడండి, కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఉక్సు పట్టి కాజా పట్టి చాలా పొడవుగా ఇచ్చారండి. అయితే కానీ ఉక్సులు మాత్రము అంటే మామూలుగా నార్మల్గా మనము అందరికి పెట్టే విధంగానే పెట్టారు. 5 ఉక్సులు 5 కాజాలు. ఎందుకంటే ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి పొడవుగా పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా 6 అయితే పెట్టాలండి. ఉక్సు పట్టి కాజా పట్టికి 6 ఉక్సులు 6 కాజాలు అయితే పెట్టాలి. ఎందుకంటే అలా పెడితేనే మనకి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా తక్కువగా పెడితే పొడవు ఎక్కువగా ఉంటే మధ్యలో గ్యాప్ వచ్చేసి అంత లుక్ అయితే ఉండదు, నీట్గా అనిపించదండి ముందు సైడు. ఇలా దానికోసం అయితే చెప్తున్నానండి. వీళ్ళు పెట్టారు కానీ నేనైతే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అనుకున్నానండి 5 పెడదామని, లేదు మళ్ళీ పెంచాలని చెప్పి పెంచాను. 6 6 పెట్టాను నేనైతే. చూడండి ఇక్కడ డాట్ అనేది ఇలా వేసుకోవాలి పొడవుగా, ఎందుకంటే వీళ్ళ వీప్ కప్ అనేది చాలా పెద్దగా ఉంది కాబట్టి నేను కూడా డాట్ అనేది పొడవుగా వేసుకోవాలండి. ఇలా పొడవుగా వేసుకుంటేనే ఫిట్ అనేది వస్తుంది, బాడీకి ఫిట్నెస్ అనేది వస్తుంది. లేకపోతే అంత లుక్ ఉండదు. బ్యాక్ సైడు వీప్ కప్ దగ్గర మనకి లేసినట్టుగా ఉండి క్లాత్ అంతా ముడతగా ఉంటుంది. ఇలా వేసుకున్నామంటే బాడీకి ఫిట్ అయిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి నడుం పట్టి వేసుకుంటాం కదండి, ఆ నడుం పట్టి అంచు వచ్చిన పీస్ అయితే నేను కంపల్సరీ ఉంచి వేస్తూ ఉంటాను. మిగిలినప్పుడు వేరే విషయము, కానీ మిగిలితే ఖచ్చితంగా ఇది మనం యూజ్ చేసుకోవాల్సిందే అండి. ఇక్కడ డాట్ దగ్గర కొంచెం మనం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. డాట్స్ దగ్గర ఇలా మీద నుంచి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి, అణిగే కుట్టు. ఇది క్లాత్ అనేది లేవకుండా స్టిఫ్గా ఉంటుందండి ఇది వేసామంటే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్గా రెడీ అయిపోయింది కదా. తర్వాత ఫ్రంట్ పార్ట్కి మనం డాట్స్ అనేది పెట్టుకోవాలి. చూడండి ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేది ఎలా పెట్టాలనేది నేను కటింగ్ వీడియో చూపించాను కదా ఫ్రెండ్స్ మీకు. అంటే వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు, పొడవు వచ్చేసి 1.5 ఇంచు, అంతకన్నా ఎక్కువకైతే ఉండొద్దండి వీళ్ళది. ఎందుకంటే వాళ్ళ ఇష్టం తగ్గట్టు వాళ్ళ ఫిట్నెస్, వాళ్ళకి బాడీ కరెక్ట్, బ్లౌజ్ కరెక్ట్గా ఉందని చెప్పారు కాబట్టి దాన్ని ఫాలో కావాలి మనం కూడా. చూడండి ఎక్కడ ముడత రాకుండా నీట్గా వేసుకోవాలి. ఈ మూడో డాట్ కూడా ఇంతే దెబ్బ మనకి ఇలా ఫోల్డింగ్ చేసి అక్కడ నుంచి ఇలా అయితే వేసుకోవాలి. ఇక్కడ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకూడదండి వీళ్ళకి, ఎందుకంటే నార్మల్గా ఉండాలి. ఇట్లా ఏమంటారు మనకి బుగ్గలాగా లేవకుండా అణిగేటట్టే ఉండాలి. అట్లా ఉంటేనే వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అలా లేసినట్టు ఉందనుకోండి బ్లౌజ్ అనేది మన మీద వేసేస్తారు, మాకు సంబంధం లేదని చెప్తారు, బ్లౌజ్ మీ ఇష్టం అని చెప్తారు. అప్పుడు మనకి ఇబ్బంది ఎందుకు చెప్పండి, వాళ్ళకి నచ్చినట్టు మనం కుట్టడమే మన పని కదా. దానికోసం అయితే చెప్తున్నానండి నేను. ఇక్కడ చూడండి ఈ డాట్స్ అనేది ఇలా వేసుకున్న తర్వాత స్ట్రైట్గా వేసుకోవాలి దీనికి మళ్ళీ. అయితే ఇక్కడ కొంచెం కుట్ట అనేది మనకి లూజ్ లూజ్గా వచ్చిందండి, దానికోసం మళ్ళీ విప్పి మళ్ళీ వేసాను నేను.
ఇలా ఫస్ట్ వెడల్పు తీసుకొని లాస్ట్ వచ్చేసరికి మనకైతే సన్నగా రావాలండి డాట్ అనేది. చూడండి, ఇక్కడ కూడా మూడో డాట్ అనేది ఇలా వేసుకోవాలి. రెండు మనకి ఇప్పుడు డాట్స్ అనేది కంప్లీట్గా వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి మనము షేప్ పట్టీలు అనేది ఎలా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తానండి. ఇప్పుడు షేప్ పట్టీలు కుట్టుకోవాలి. ఈ దారం ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు దారం అనేది మనము డాట్స్ వేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రానే ఉండాలండి. ఒక 1 ఇంచు ఉంచుకోవాలి బయటికి. ఎందుకంటే డాట్స్ వేసిన తర్వాత ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే దారం అనేది మనకి ఊడిపోకుండా ఉంటుందండి డాట్స్ అనేది. దానికోసం అయితే మీకు చూపించాను నేను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ షేప్ పట్టి చూడండి, మనకు ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడైనా. ఒకటి మన సైడు, ఒకటి ఆపోజిట్ సైడు ఇలా వేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్ లేకుండా మళ్ళీ విప్పడం వేయడం అనేటివి అలా చాలా జరుగుతూ ఉంటాయండి. నాకైతే చాలా జరిగినాయి. దానికోసం అయితే మీకు షేప్ పట్టీలు వేసేటప్పుడు కంపల్సరిగా చెప్తూ ఉంటాను. చూడండి, ఇలా ఒకటి మన సైడు ఒకటి అపోజిట్ సైడ్ వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉంటే పైన క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదండి, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకున్నామంటే ఇంకా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు రెండు కంప్లీట్గా వచ్చేసిన తర్వాత ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను చూడండి. షేప్ పట్టీలు అనేది ఇలా యాడ్ చేయాలి. ఇలా నీట్గా మనమైతే యాడ్ చేసుకోవాలండి. పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకటి మనము కింది నుంచి వేస్తామండి షేప్ పట్టి అనేది, ఒకటి పైనుంచి. అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది చేంజ్ అవుతుంటుంది. ఒకటేమో ఫ్రంట్ పార్ట్ మీద షేప్ పట్టి పెడతాము, ఒకటేమో షేప్ పట్టి మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెడతాము. అలా వచ్చేసాయి మీరు గమనించినట్లయితే. నెక్స్ట్ ఇక్కడ కుట్టిన తర్వాత మీది నుంచి అయితే ఒక స్టిచ్ వేయాలి మళ్ళీ. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు చూడండి, కాజా పట్టి ఉక్స్ పట్టి వేసుకుందాము. ఎంత పొడవుగా ఉన్నాయో. నెక్ అనేది చాలా చిన్నగా ఉందండి. బ్యాక్ నెక్కే 5 ఉందంటే మనకి ఫ్రంట్ నెక్ అయితే ఒక 3 ఇంచెస్ ఏమో ఉంది, అంతకన్నా ఎక్కువ లేదండి. చాలా చిన్న నెక్. ఇక్కడ చూడండి, కాజా పట్టి అయితే చాలా పొడవుగా ఉంది.
కాజాపట్టి ఉక్స్ పట్టి రెండింటికైతే నేను కట్ చేశానండి. ఇప్పుడు నెక్ పీసుకు కాజా అంటే నెక్ పీస్ అనేది మనకి నార్మల్గా వేస్తూ ఉంటాను కదా, అట్లా అయితే ఇక్కడ సరిపోదు కాబట్టి నేను సపరేట్ క్లాత్ తీసుకున్నానండి. కాజాపట్టి ఉక్స్ పట్టి చూడండి. ఇప్పుడు కాజాపట్టి ఇలా ఫోల్డింగ్ చేయాలి. కుట్టిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉంటే కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసి మనము కుట్టుకోవాలి. చూడండి, ఇలా ఫస్ట్ అయితే ఇక్కడ లాస్ట్కి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ మీద పడకుండా ఓన్లీ కాజా పార్ట్ మీద వచ్చే విధంగానే వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఇలా వచ్చేసి మళ్ళా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. కొంచెం కుట్టు కుట్టుకి రెండు కుట్ల మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఉండాలండి. ఆ రెండు కుట్ల మధ్యలోనే మనకి కాజాలు అనేటివి రావాలి. చూసారా, ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేసింది. ఎక్స్ట్రా లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా వచ్చేస్తుంది మనము కుట్టిన తర్వాత కూడా నీట్గా హుక్స్ పట్టి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు ఒక పాదం వెడల్పు అనుకోండి, అంత పాదం మందం కుట్టేసుకున్నామంటే మీది నుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ చేసి క్లాత్ అనేది ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసి 1 ఇంచు వెడల్పు వచ్చే విధంగా వేసుకోవాలండి. 1 ఇంచ్ ఎందుకంటున్నానంటే అలా వేసుకుంటేనే మనకి ఫిట్గా వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు కాజాపట్టి ఉక్స్ పట్టికి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇలా వేసుకున్నారంటే. చూసారా, ఇప్పుడు రెండు కరెక్ట్గా వచ్చేసాయి కదా మనకి. తర్వాత ఇప్పుడు మనము జాయింట్ అయితే చేసుకోవాలండి. షోల్డర్ అంటే బ్యాక్ ఫ్రంట్ రెండు అయితే ఇక్కడ చూస్తున్నాను నేను. చూడండి, ఉక్స్ పట్టి కొలుసుకోవాలి మనము కుట్టిన తర్వాత సైజ్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా వచ్చింది చూసారా. ఇలా ఏమన్నా ఎక్స్ట్రా ఉందనుకోండి పైన షోల్డర్ దగ్గర నెక్ మనకి నెక్ కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఉక్స్ పట్టి అంటే కాజా పట్టి కన్నా ఉక్స్ పట్టి కొంచెం పెద్దగా ఉంది కదండి. ఇప్పుడు ఇదైతే మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా చూసుకోవాలండి రెండు, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవుతుంది. దానికోసం అయితే మీరు 2 సార్లు చూసుకున్నా పర్వాలేదు, కానీ కరెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఎవరికైనా సరే అండి, నేను అనేది ఇలా షోల్డర్స్ అయితే కొంచెం కట్ చేస్తాను లోపలికి హాఫ్ ఇంచు నెక్ సైడ్ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి భుజాలు అనేది జారకుండా ఉంటాయి, దానికోసం అయితే చెప్తున్నానండి. ఎలాంటి బ్లౌజ్ కుట్టినా మీకైతే అలా కట్ చేసుకోవాలి మీరు. ఇక్కడ చూడండి, ఇప్పుడు జాయింట్ అయితే చేసుకుందాము.
ఉక్స్ పట్టి సైడు అంటే ఉక్స్ పట్టి సైడ్ ఉక్స్ పట్టి, కాజాపట్టి సైడ్ కాజాపట్టి అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత జాయింట్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు రెండు ఇలా జాయింట్ ఒక డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. షోల్డర్స్ మీద కంపల్సరీగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఒక కుట్టు అయితే వేస్తామంటే మనకి ఫిట్ మనకి ఏంటంటే అంత ఫిట్గా ఉండదు బ్లౌజ్ అనేది, తొందరగా ఊడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. దానికోసం అయితే మనము డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ పీస్ అయితే కట్ చేస్తున్నానండి నేను. ఈ నెక్ పీస్ కోసం క్లాత్ అనేది మనకి పొడవు ఎక్కువ ఉందండి బ్లౌజు, హ్యాండ్స్ కూడా పొడవు హ్యాండ్స్ కాబట్టి క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇందులోనే నేను క్రాస్ పీస్లు అయితే తీస్తున్నాను నెక్ కోసం. అడ్జస్ట్ చేసుకోవాలండి తప్పదు ఒక్కొక్కసారి మనకు ఎందుకంటే నెక్ పెద్దగా ఉందనుకోండి ఈ పీస్లు అయితే సరిపోవు అసలు. కాకపోతే ఏంటంటే ఆమె బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు చిన్నగా ఉన్నాయి కాబట్టి మనకైతే ఈ పీస్లు అనేది సరిపోతాయి. దీనికోసం అయితే నేను ఇందులోనే తీస్తున్నానండి, లేకపోతే ఇంకా వేరే క్లాత్ అనేది కట్ చేస్తాను కంపల్సరీగా. ఇలా చూడండి, ఇప్పుడైతే ఇవి జాయింట్ చేసుకోవాలి, క్రాస్గా జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనము. అంటే ఈ మూలలు అనేటివి ఒకటి అటు ఒకటి ఇటు రావాలి, దానికోసం అయితే చెప్తున్నాను నేను. చూడండి, పీస్లు అనేది లేనప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్గా నేను పెట్టిన విధంగా పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలా ఎన్ని పీసులు ఉన్నా మనం ఇలానే కుట్టుకొని తర్వాత చిన్నగా కొంచెం దగ్గర మనకు కుట్టిన దారం దగ్గరికి కొంచెం పైకి కట్ చేసుకున్నామంటే మనకి కుట్ట అనేది ఊడిపోకుండా వచ్చేస్తుంది. ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకొని కుట్టుకోండి. ఈజీగా కట్ చేయొచ్చు, ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మీరు మెడపట్టి వేసేటప్పుడు మాత్రం స్ట్రైట్ పీస్ అస్సలు వేసుకోవద్దండి. అవి ఎంత చిన్న క్లాత్ అయినా అందులోనే క్రాస్గా తీసుకొని వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, రౌండ్ అనేది బాగా వస్తుంది. లేదంటే ఒక దగ్గర రౌండ్గా ఒక దగ్గర క్రాస్గా అలా బాగుండదు అస్సలు నెక్ చూడడానికి. దానికోసం అయితే చెప్తున్నాను. క్లాత్ లేకపోయినా సరే వేరే క్లాత్ తీసుకొని కొంచెం మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకున్నా సరే మీరు క్రాస్గా తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ అస్సలు వేయొద్దు, మెడపట్టికైనా పైపింగ్కైనా. ఇలా మొత్తము కుట్టేసుకోవాలి ఈజీగా. నేనైతే మినిమం ఒక 40 మినిట్స్ అయితే కుట్టానండి బ్లౌజ్ అనేది. ఇది ఫాస్ట్గా అయిపోయింది, నెక్ చిన్నగా ఉంది కదా, స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి. మినిమం నీకు మన క్రాస్ కటింగ్ అయితే నేనైతే 1 అవర్ అయితే కుడతానండి. కాకపోతే ఇక్కడ నెక్ చిన్నగా ఉంది, స్ట్రైట్ కట్ కాబట్టి 40 మినిట్స్ కుట్టాను. కాకపోతే మీకు ఫాస్ట్ పెట్టినాను కాబట్టి 25 మినిట్స్ అయితే వచ్చేసింది. ఇలా నెక్ అయితే మొత్తము కట్ చేసుకోవాలండి నీట్గా.
అంటే బ్లౌజ్ కూడా తొందరగా అయిపోతుందని చెప్తున్నాను నేను. ఇక్కడ నెక్ అంతా కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసి లోపలికి నీట్గా ఒకే లెవెల్గా కుట్టుకుంటూ వెళ్ళాలి మొత్తము. ఇలా కరెక్ట్గా పట్టుకోవాలండి మనము. క్లాత్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి మెడపట్టి కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. అయితే మీరు మిషన్ అనేది రోజు కంటిన్యూగా కుడుతూ ఉండాలి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒకరోజు కుట్టి ఒకరోజు ఆపేశారంటే మీకైతే అస్సలు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. బ్లౌజ్ల మీదైనా దేని మీద మీరు ఏం నేర్చుకోవాలన్నా దాని మీద అయితే అస్సలు ఉండదు. కంటిన్యూగా కుడుతూ ఉండండి. ఏదో ఒక క్లాత్ తీసుకొని ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉండండి. కంపల్సరీగా మీకైతే వస్తుంది. ఎవరైనా అంతే కదా, నేను కూడా అంతే. ఎవరికైనా ఫస్ట్లోనే రావాలంటే అస్సలు రాదు. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ అనేది మనము జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉందని నేనైతే కట్ చేశానండి. ఇక్కడ ఒక హ్యాండ్ అయితే చూపిస్తాను మీకు జాయింట్ అనేది ఎలా చేసుకోవాలి అంటే బాడీకి అనేది ఎలా జాయింట్ చేసుకోవాలని చూపిస్తాను. ఇప్పుడైతే 2 హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తానండి ఇక్కడ. అంటే మనము కుట్టిన తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా చూసుకోవాలి కదా, దానికోసం అయితే ఇప్పుడు రెండు కుట్టిన తర్వాత బాడీకి మాత్రం ఒకటే హ్యాండ్ చూపిస్తాను నేను వేసి. ఒకటి చూసారంటే రెండోది కూడా వచ్చేస్తుంది కదండి, దానికోసం అయితే చెప్తున్నాను. ఇక్కడ పట్టి కొంచెం లోపలికి లైనింగ్ అనేది మనము పట్టికి లోపలికి కుట్టుకున్నామంటే ఈ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి మనకి. ఇది అనేది 4 మెంబర్ మీద పెట్టుకొని మనం ఈ కుట్ట అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఎందుకంటే ఎమ్మింగ్ చేసిన తర్వాత ఇప్పేసుకోనికి ఈజీగా ఉంటుందండి మనకి. ఇక్కడ నుంచి మొత్తం ఇలా జాయిన్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు క్లాత్ అటు ఇటు పోకుండా ఉంటుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకోండి. మెయిన్ క్లాత్ కొంచెం పైకి, లైనింగ్ అనేది కొంచెం కిందికి ఇలా కుట్టుకున్నారంటే అంచు వచ్చినప్పుడు మాత్రమే ఫ్రెండ్స్ అది అయితే ఈ ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవచ్చు. దానికోసం అయితే చెప్పాను నేను ఇందాక కూడా. హ్యాండ్కి పలచగా వస్తుంది కొంచెం, మనకి ఏమింగ్ చేసినప్పుడు కూడా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం జాయింట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది కూడా అంతేనండి, మనకి కుట్టేటప్పుడు అయితే చాలా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా జాయింట్ చేసుకున్నామంటే ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా ఉందా లేదా సెంటర్ దగ్గర చూసుకొని ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనము సెంటర్ పాయింట్ ఇది అని తెలుసుకోనికి మాత్రం ఇక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలా ఇప్పుడు 2 హ్యాండ్స్ చూసుకోవాలి మనం జాయింట్ చేసేటప్పుడు ఖచ్చితంగా. ఇలా 2 హ్యాండ్స్ ఒకే హైట్ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఏమన్నా హైట్ ఉంది వచ్చేసింది అనుకోండి, ఒక హ్యాండ్ మించి ఇంకో హ్యాండ్ ఉంటే అది కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా వచ్చేసాయి. దానికోసం అయితే నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఏం కట్ చేయనండి, ఇక జాయింట్ అయితే చేసి చూపిస్తాను. ఒక హ్యాండ్ చూపిస్తానండి. అయితే ఫ్రంట్ సైడ్ లోత్ అనేది ఇలా తీసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా తీస్తానండి. చూడండి, ఇలా తీసిన తర్వాత మనము ఎక్కడైతే లోతు తీసామో అక్కడ నుంచి సెంటర్ నుంచి లోతు తీసిన సైడే రావాలి. హ్యాండ్ కూడా అంతే, ఫ్రంట్ సైడ్ ఎక్కడ సైడ్ లోతు తీస్తే అక్కడ నుంచే ఈ హ్యాండ్ కూడా అలానే రావాలి. ఫస్ట్ షోల్డర్ మీద పెట్టేసుకొని మనం టక్స్ పెట్టాం కదండి, ఆ పాయింట్ అనేది షోల్డర్ మీద పెట్టేసుకొని ఇలా ఒక సైడ్ అయితే కరెక్ట్గా ఇలా వెళ్ళాలి. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ రివర్స్లో రావాలండి. మళ్ళీ సెంటర్ దగ్గరికి వెళ్ళి సెంటర్ నుంచి మళ్ళీ లాస్ట్కి వెళ్ళాలి. ఇలా లాస్ట్ వరకు వెళ్ళిన తర్వాత చూడండి, ఇలా ఈ లాస్ట్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్లో రావాలి. ఇలా రివర్స్లో మొత్తం లాస్ట్ వరకు వెళ్ళాలండి ఇలా. ఎందుకంటే ఇప్పుడు మొత్తం లాస్ట్ వరకు వెళ్తే మనకి రెండు రెండు స్టిచ్లు అయితే అయిపోతాయి కదా, డబల్ స్టిచ్ అయితే పడుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ముడత అనేది అస్సలు లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరే, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. జాయింట్ అయితే చేసుకుందాము. ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు చూడండి హ్యాండ్ లూజ్ అనేది ఇలా చూసుకోవాలి మీరు. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉందని, ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఏం చేశారంటే ఒక డాట్ అయితే వేసుకోండి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా వచ్చేస్తే మనకి ఒక డాట్ వేసుకోవాలి, అలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది బ్లౌజ్తో చూసుకోవాలి పర్ఫెక్ట్గా. ఇలా కరెక్ట్గా ఉందండి పొడవు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి. కానీ చూడట్లేదు అసలు, చాలామంది చూస్తున్నారు కానీ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయడం లేదు. ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి మీరు లైక్ చేయడం వల్ల, దానికోసం అయితే చెప్తున్నానండి నేను. ఇక్కడ హ్యాండ్ లూజ్ తర్వాత నెక్స్ట్ చంక లూజ్కి వచ్చేసరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుందండి మనకి కుట్ట అనేది, పైనుంచి కింది వరకు స్ట్రైట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఉక్స్ పట్టి అయితే ఉక్స్ పట్టి, కాజా పట్టి అయితే కాజా పట్టి అండి. ఏదైనా మనకు ఇలా చూసుకోవాలి మన సైజ్ బ్లౌజ్ని బట్టి. చూడండి, ఇది ఉక్స్ పట్టి కాబట్టి ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఇప్పుడు సైజ్ బ్లౌజ్ కూడా అంతేనండి, అలాగే ఫోల్డింగ్ చేయాలి. సేమ్ యాజ్ it ఈజ్గా చేసి పైన కింద పెట్టేసుకోవాలి ఇలా. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళాలి. అయితే కుట్టు పర్ఫెక్ట్గా రాలేదండి. ఇక్కడ మనము ఫోర్త్ డాట్ వేసాం కదా, ఆ కుట్టు దగ్గర కూడా కొంచెం దారం అనేది లూజ్గా వచ్చింది, మళ్ళీ వేస్తున్నాను. కొంచెం అప్పుడప్పుడు అట్లా మిషన్ అయితే అట్లా అవుతుందండి, కొంచెం ఏంటో మరి చూపియాలి. అయితే ఇక్కడ చూడండి, మళ్ళీ యథావిధిగా వెళ్ళాలి స్ట్రైట్గా అదే కుట్టు మీద నుంచి. చూసారా, మనము ఈ డాట్ వరకు అయితే కరెక్ట్గా మనకి ఈ నడుము పట్టి వరకు, నడుము వరకు కరెక్ట్గా వేసాం కదండి. పైన హుక్స్ పట్టి మార్కు, మన నడుము పట్టి మార్కు రెండు మ్యాచ్ కావాలి. అలా మ్యాచ్ అయినప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేశాను. ఇంకోటి మీకు ఏం చూపిస్తున్నానంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూడండి ఫ్రెండ్స్, ఇలా మీ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నారంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది, మీకు గిరాకీ రానికి కూడా ఛాన్స్ ఉంటుంది. దానికోసం అయితే చూపిస్తున్నానండి. ఇలా ఫోల్డింగ్ చేసి రెండు ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి మనము 4 మెంబర్ మీద కుట్టుకోండి, పెద్ద కుట్టు పెట్టేసి కుట్టుకోండి. ఇది నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఎందుకంటే ఇది పోగులు పోగులు లేస్తుంది కదా, ఏ బ్లౌజ్ అయినా సరే మీరు ఇలాగే ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నారంటే మీకు ఇంకా బాగా గిరాకీ అనేది పెరుగుతూ ఉంటుంది. దానికోసం అయితే చూపిద్దామని ఈరోజు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కుట్టు వేసాం కదండి, స్టెప్ బై స్టెప్ అయితే మనము 4 కుట్లు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారుగా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చూడండి ఎక్కడ ముడత లేకుండా ఎంత నీట్గా ఉందో, ఇలా వచ్చేస్తుంది. ఇంకో హ్యాండ్ కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడు. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. చూడండి అస్సలు ముడత లేకుండా ఎంత బాగా వచ్చిందో. ప్లస్ మార్క్ కూడా వస్తుందండి మనకి. ప్లస్ మార్క్ వచ్చిందంటేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందని అర్థం. లేకపోతే బ్యాక్ సైడ్ కొంచెం కిందిగా ఉండి ఫ్రంట్ సైడ్ కొంచెం పైగా ఉండి హ్యాండ్ అనేది అలా వచ్చింది అనుకోండి, పట్టేసినట్టుగా ఉండి చంక దగ్గర అస్సలు బాగుండదు, లుక్ అయితే అస్సలు బాగుండదు. అలాగే వేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి ఫ్రీగా ఉండదు. Okay friends, thank you for watching.